Hi viewers, Ambati Rambabu ఇతని గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. అలాగే నేను గతంలో కూడా ఉన్నాను. కానీ ఆ తక్కువ మాట్లాడుకునేది క్లారిటీగా ఉండాలి మనకి. ఇతని గురించి సంజన, సుకన్య అనే ఆడవాళ్ళతో ఈయన మాట్లాడుతూ కొంచెం అడల్ట్ రిలేటెడ్ ఆ కన్వర్జేషన్ ఏదైతే ఉందో ఈయనది అన్నట్టు ఆడియో వైరల్ అయింది. ఇతను వచ్చి నాది కాదు అన్నాడు. అలా ఎవరైతే వైరల్ చేస్తారో వాళ్ళ మీద చర్యలు తీసుకుంటున్నా అన్నాడు. మరి ఆ తర్వాత ఏమైంది ఏంటో తెలియదు. ఆ తర్వాత కొన్నాళ్ళకి ఇట్లానే ప్రెస్ మీట్లు పెడతాం లేదన్నప్పుడు ఇంటర్వ్యూలు చేస్తున్నప్పుడు అడిగితే ఆ సంజన, సుకన్య వాళ్ళే ఎవరు వచ్చి కేసు పెట్టలేదు, మధ్యలో ఉన్న ఇంకా వీళ్ళకి వాళ్ళకి అసలు ఏం అవసరం ఏంది అని చెప్పేసి అన్నాడు. అంటే ఏమంటున్నాడు, మాకు మాకు సవా లక్ష ఉంటే అది మ్యూచువల్గా ఇష్టం కొద్ది మేము చేసేది అన్నట్టుగా ఇండైరెక్ట్గా హింట్ ఇచ్చాడు. ఇది జనాలకు అర్థం కాల, బట్ ఈయన అర్థమయ్యేలాగా చెప్పాడు. మరి ఈయన నీటిపారుదల శాఖ మంత్రిగా ఉన్నప్పుడు పోలవరం ప్రాజెక్టుకు సంబంధించి, క్యూసెక్కులకు సంబంధించి, టీఎంసీలకు సంబంధించి, డయాఫ్రమాలకు సంబంధించి, కాఫర్ డ్యాములకు సంబంధించి, పునరావాస శిబిరాలకు సంబంధించి and R and R package సంబంధించి అడుగుతున్న సందర్భంలో అసలు ఎంత నిర్లక్ష్యంగా అంటే అవన్నీ అసలు నాకే సంబంధం అన్నట్టుగా చెప్పాడు. మరి నీకే సంబంధం ఏంద్రా బాబు ఏంటంటే, ఎవరూ అడగకుండానే పవన్ కళ్యాణ్ సినిమాకి సంబంధించి కలెక్షన్లు ఎంత, సినిమా ఎలా ఉంది ఏంటి అవి చెప్పుకుంటా పోయాడు. ఇప్పుడు తీరా గవర్నమెంట్ మారిన తర్వాత చంద్రబాబు నాయుడు ఒక ముఖ్యమంత్రిగా ఉండి పోలవరం ప్రాజెక్టును సందర్శించి గతంలో ఎలా ఉంది, ఇప్పుడు ఎలా ఉంది, కాఫర్ డ్యామ్ సంగతి ఏంటి, తర్వాత డయాఫ్రమ్ సంగతి ఏంటి, అండ్ ఎంత నష్టం భరించాల్సి వచ్చింది ఏంటి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశాడు. చిలక్క చెప్పినట్టు చెప్పినాడు, అందరికీ అర్థమయ్యేలాగా చెప్పాడు. అటువంటిది ఈ అంబటి రాంబాబు నిన్నటువంటి నీటిపారుదల శాఖ మంత్రి కూడా ఇప్పుడు ఏం మాట్లాడుతున్నాడు? అసలు ఆ పోలవరం గురించి ఏం మాట్లాడాడంటే నాకే అర్థం కాలేదు, ఇంక మీకేం అర్థమైంది, అదే పెద్ద సబ్జెక్ట్ అంటారు, ఏదేదో మాట్లాడుతూ ఉన్నాడు. ఈవెన్ ఆ పోలవరం ప్రాజెక్ట్ సంబంధించి ఏదో ఎక్స్ప్లెయిన్ చేస్తూ డయాగ్రామ్లు ఏదో గీశాడు, వాటి మీద కూడా సోషల్ మీడియాలో అబ్బు గబ్బు గబ్బుగా ట్రోలింగ్లు, సెటైర్లు. ఆ బొమ్మ ఏంటి అసలు ఏం వేస్తాడో తెలుస్తుందా, ఏం చేస్తాడు ఈ మనిషి అని. సో వీటి యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ ఒకే ఒకటి, ఒకే ఒకటి అంతే. దయచేసి ఇప్పటికైనా ఈ వైసీపీ వాళ్ళని హైలైట్ చేస్తూ ఏదైనా న్యూస్ ఛానల్లో వస్తూ ఉంటే అది చూడటం ఆపేసేయండి. తర్వాత ఈ వైసీపీ వాళ్ళకి సంబంధించి వీళ్ళు గొప్ప బాబు అని ఏదైనా పేపర్లో వస్తుంటే ఆ పత్రిక చదవడం ఆపేసేయండి. వీళ్ళకి సంబంధించి ఎవడైనా పాజిటివ్గా మాట్లాడుతున్నాడు అంటే కొంచెం వాళ్ళకి దూరంగా జరగండి. కనీసం అప్పుడైనా వీళ్ళు మారుతారు. అప్ టు that వీళ్ళు మారరు, సమాజాన్ని ఇంకా ఇంకా భ్రష్టు పట్టిస్తూనే ఉంటారు. వీళ్ళు ఇంకెందుకు లేని ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదన్నా కదా, నేను క్లోజ్ చేస్తున్నాను. ఇటువంటి మనుషులని గెలిపించినటువంటి ఆ రోజు వాళ్ళు ఎవరైతే ఉన్నారో రియలైజ్ అయ్యారు, అడ్రస్ లేకుండా వాళ్ళని పారద్రోలేరు. అదే ఓటర్లు మొన్న.